Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండే మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు ప్రతిసారి తగ్గారు, నెక్స్ట్ మీ పర్సన్ తగ్గాల్సిన పరిస్థితి వస్తుంది చూడండి. మీరు కోరుకునే విధంగా మీకు రీడింగ్ అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. పాజిటివ్గా వస్తే హ్యాపీ అండి. ఒకవేళ నెగిటివ్గా ఏదైనా వచ్చినా దాన్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను వీటిని ఇలా స్ప్లిట్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మీకైతే ఎక్స్ప్లెనేషన్ అయితే నేను ఇస్తానండి. Bottom of the deck sun card వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ వ్యక్తికి అయితే రీయూనియన్ అనేది కంపల్సరీ జరుగుతుంది. మీరు అనుకుంటారు కదా, మేము ఇంత కాలంగా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము, అసలు మాకు అవుతుందా కాదా అని మీరు ఎంతో ఆశగా అయితే చూస్తారు. మంచి రోజులు చూస్తామా చూడమా, ఎప్పుడు ఇదే అని. కానీ మీకు కూడా పరిస్థితులు అయితే మార్పు అయితే రాబోతుంది. మీ మంచితనమే దానికి యూజ్ కావడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ సెకండ్ అది సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. Second one eight of pentacle, third one ఏమో సెవెన్ ఆఫ్ పెన్ అది పెంటికల్ వచ్చిందండి. ఫోర్త్దేమో పేజ్ ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్దేమో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, సిక్స్త్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, సెవెంత్దేమో the world card, ఎయిత్దేమో three of pentacle అండి, నైన్త్దేమో జడ్జిమెంట్, టెన్త్ వన్ ఏమో త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ వ్యక్తి మిమ్మల్ని కావాలనే ఏడిపించి అంటే ఒక డబ్బు కోసం అయితే ఆశపడ్డం అయితే జరిగిందండి. First first seven of cups వచ్చింది. అంటే తనకి డబ్బు మీద యావ అనేది కొందరు మనుషులకు విపరీతంగా ఉంటుంది. అంటే మీరు తన యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కూడా మీ వల్ల ఎలాంటి ప్రాఫిట్స్ లేవని, మీతోటి ఉంటే లైఫ్లో ఎలాంటి ఎంజాయ్మెంట్ అనేది ఉండదని అలా అనుకోని మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. మీకు గతంలో కూడా ఆ వ్యక్తి మీరు ఆడవాళ్ళు అయిన అనుకోండి కట్నం తీసుకురమ్మని టార్చరు అలా చేసిన మీరు అవి తీసుకెళ్తే మీ పర్సన్ కొద్ది రోజులు తన లైఫ్లో ఉండనివ్వడం, లేదంటే ఆ డబ్బులు మనీ గోల్డ్ అన్న అయిపోగానే మళ్ళీ బ్యాక్ స్టెప్ మళ్ళీ మిమ్మల్ని బెటాలియన్ చదువుకొని మళ్ళీ మీ పుట్టింటికి వెళ్ళమనడం, ఇలాంటి పరిస్థితులు అయితే మీకు కల్పించిన రోజులైతే ఉన్నాయి. అదే మగవారు అయిన అనుకోండి, మీరు సంపాదన తెచ్చి మీ ఆవిడ చేతిలో పెట్టారనుకోండి, ఆవిడ మంచిగా రిసీవ్ చేసుకోవడం, లేదంటే మిమ్మల్ని ఒక ఛాయల ఈగలాగా తీసి పడేయడం, ఛాయలో ఈగ అనేది పడితే తీసి పడేస్తారండి, అలా తీసేయడం, గంజిలు ఈగలాగా తీసి పడేయడం, ఇలా అయితే చేసిన సందర్భాలు అయితే ఎన్నో ఉన్నాయి. బట్ అన్నింటినీ కూడా మీరు తట్టుకొని తనతోటి లేదా మీ యొక్క పిల్లల కోసం లేదా ఎంతో ప్రేమించి మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చిన బట్ అన్నింటినీ కూడా తట్టుకొని మీరైతే ఉన్నారు. కానీ మీ మంచితనాన్ని ఆ పర్సను చాలా అడ్వాన్స్గా తీసుకొని నేను ఎంత ప్రెజర్ పెడితే, ఎంత మనీ కావాలి అని ప్రెజర్ పెట్టి ఎమోషన్స్ లేనట్టుగా బిహేవ్ చేస్తే ఈ పర్సన్ నాకు అంత డెడికేటెడ్గా తగ్గి ఉంటుంది నా కింద అని ఒక పిచ్చి భ్రమలో మీ పర్సన్ ఉండి మిమ్మల్ని మానసికంగా శారీరకంగా మీరు ఆడవారైనా మగవారైనా వ్యూవర్స్ ఎవరైనా కూడా మిమ్మల్ని అయితే విపరీతమైన పెయిన్కి అయితే గురి చేసి చాలా కష్టాల పాలైతే చేశారండి. మీ పర్సన్కి మీకు ఇప్పుడైతే నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ లాంటిది లేకుండా అయితే త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. మీకు బంధం అయితే ఎబో ఎయిట్ ఇయర్స్ ఎబో అయితే ఉందండి బంధం అనేది. కానీ ఇలా ఇద్దరు ఒకరికొకరు మీరు కలిసి ఉందామన్నా కానీ ఈ పర్సను అత్యాశ అనేది దుర్బుద్ధి అనేది చూపెట్టి మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు ఈ పర్సను. ఇప్పుడు తన లైఫ్లో అయితే డబ్బు కోసం చాలా కష్టపడుతూ ఉన్నాడండి. ఎంత మనీ సంపాదించినా థర్డ్ పార్టీకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. వాళ్ళను ఈ డబ్బు తన డబ్బులు ఇచ్చి తను బానిసగా మారిపోవడం అయితే జరుగుతుంది. మీ దగ్గర మీ అన్ని తీసుకొని మీ పైన పెత్తనం చేసి తను ఒక రాజులాగా బిహేవ్ చేసేవారు, ఒక రాణిలాగా బిహేవ్ చేసేవారు. ఇప్పుడు వాళ్ళకి ఎదురు మనీ అని ఇచ్చేసి వాళ్ళ కాళ్ళ దగ్గర ఒక కుక్కలాగా పడి ఉంటూ ఉన్నారండి మీ వ్యక్తి. అలా తనకిప్పుడు పరిస్థితులు అయితే తారుమారు కావడం అయితే జరిగింది. చాలా ఇబ్బందికర సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా ఇబ్బందులు అంటే మనీ ఎవరైనా అప్పులు ఇచ్చేవాళ్ళు అయినా వాళ్ళ దగ్గర సమాధానాలు చెప్పలేక, ఏదైనా హౌస్ ప్లానింగ్ చేసినా కూడా దానికి డబ్బులు కట్టడం, ఈఎంఐలు కట్టడం, తను ప్రతి దగ్గర థర్డ్ పార్టీ యూటిలైజ్ చేసుకుంటుందన్నమాట. వేలకి ఇంత భోజనం పెడుతుంది, జీతగాళ్ళకి కదా పెట్టేసినట్టు డబ్బు మాత్రం తీసుకుంటుందన్నమాట.
అలా తీసుకుంటూ మీ పర్సన్ అయితే ఇబ్బందులు అయితే పెడుతుంది. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఒక స్టెప్ తను తగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అనంటే తను నేను తగ్గను, నేను మారను, నేను ఇలాగే ఉంటా అనంటే తన థర్డ్ పార్టీ దగ్గర అలాగే ఉండాలి. మీ లైఫ్లో మీరు ఇలాగే జర్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఇప్పుడు మీరు ఎలా అంటే కలవని ఒక రైలు పట్టాల మాదిరిగా ఉంటుంది మీ జీవితం. అందుకే ఈ వ్యక్తి ఆలోచించారనమాట. ఆలోచించి నేను నాకు ఎలాగైనా నేను ఒక బ్యాక్ స్టెప్ అనేది వేస్తాను, లేకుంటే ఇక నా పర్సన్ని నేను ఎప్పుడు కూడా చేరుకోలేను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. అనుకుంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ అనేది పెట్టాలి అని ఆ మైండ్ ఆ పర్సన్ యొక్క మైండ్లో అయితే ఒక థాట్ అనేది అయితే రా వచ్చేసింది. అది మళ్ళీ కూడా మీతోటి అందమైన ఫ్యామిలీ, కొత్త హౌజు, మిమ్మల్ని థర్డ్ పార్టీకి దూరంగా మంచి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. మీకు ఎలాంటి అంటే డిస్టర్బెన్సెస్ అనేది ఉండొద్దు థర్డ్ పార్టీ వల్ల అనే విధంగా ఆలోచిస్తున్నారు. చా కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది, ఒక ఫ్యాషనేట్ జర్నీ అనేది చేయాలి. మీకు ఎప్పుడు కూడా వ్యక్తి లవ్, కేర్, ఎమోషన్, టైం అనేది ఏది కూడా ఇవ్వలేదు. నేను ఇక పైన ఇస్తాను, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను, నువ్వు ఒక యూనిక్ పర్సన్వి, అలాంటి నీకు నేను ద్రోహం చేశాను, నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు ఎప్పుడు రెడ్ ఫ్లాగే ఎదిరేసా ఎగరవేసి ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపోరు, నీ కర్మ, నేను ఇంత ప్రాక్టికల్గా చెప్పినా నువ్వు అర్థం చేసుకుంటలేవు అనే వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అంటే కాలం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. ఎవరి వాల్యూ అనేది తెలుసుకోవాల్సిన సమయం అనేది వచ్చినప్పుడు వాళ్ళ వాల్యూ యూనివర్సే చూపిస్తుంది. మీరు మీ పర్సన్కి ఎలాంటి ద్రోహం అయితే చేయలేదు. ఆ వ్యక్తి మీకు ద్రోహం చేసి మీ జీవితంతో అయితే ఆడుకోవడం అయితే జరిగింది. అలా విధి అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదండి. అందుకు ఆ పర్సన్ అయితే చాలా కర్మ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు మీ వ్యక్తి కళ్ళకి ఎలా కనబడుతున్నారంటే, నేను ఇంత పెయిన్, ఇంత బాధ అనేది మిగిల్చాను, ఇప్పుడు నా పర్సన్ ఎంత యాటిట్యూడ్ చూపిస్తుందో, ఎంత పొగరు చూపిస్తుందో అని అనుకుంటూ ఉన్నారు. అంటే తన కళ్ళకి ఇప్పుడు మీరు చాలా పొగరుగా, ఈగోయిస్ట్ పర్సన్ లాగా, చాలా గర్విష్టి పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. మీరు గతంలో మాదిరిగా లేరు, మీరు మారిపోయారు. అలా మార్చేసింది మీ వ్యక్తేనండి. మీరు చాలా సౌమ్యంగా ఉండేవాళ్ళు, తనకి చాలా డెడికేటెడ్గా తను ఏది చెప్తే అది చేసేవాళ్ళు. మీ మంచితనాన్ని అతను అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని ఒక గడ్డి పోచలాగా తీసేయడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎమోషన్స్ అన్నీ కూడా వదిలేసుకొని మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మనీ కోసం వెళ్ళి నేను చాలా ఎంటర్టైన్మెంట్, చాలా సెలబ్రేషన్స్, చాలా డబ్బు అయితే తగిలేశాను. ఇప్పుడు నా పర్సన్ కూడా మనీ సంపాదించుకుంటుంది, హ్యాపీగా ఉంది, ఎంజాయ్గా ఉంది, తను కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లస్ట్ ఎనర్జీస్ తోటి ఎంజాయ్ చేస్తుందా అనే ఒక డౌట్ కూడా ఆ వ్యక్తికి అయితే వస్తూ ఉందండి. అంటే మీరు కుంగి కృషించిపోవాలి, తను మాత్రం అదర్ పర్సన్ తోటి హ్యాపీగా లివింగ్లో ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, జల్సాలు చేయొచ్చు, అంటే మనము ఒక స్పీచ్ ఇస్తారు కదా, ఉల్లిగడ్డలు వేసుకొని ఆ వంట చేసుకుంటే మంచిది కాదు అనేది ఒక స్పీచ్ ఉంటుంది. ఒక పంతులు ఇస్తారండి ఒక స్టోరీలో. ఆ పంతులు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ భార్యతోటి ఆనియన్స్ వేసి కర్రీ వండమని చెప్తాడనమాట. అంటే మీరే మీరే కదా అలా చెప్పారు. ఆ స్పీచ్ వాళ్ళ ఆవిడ కూడా వింటుందండి. అలా వినడం వల్ల మీరే కదా అలా చెప్పారు, అందుకే నేను కట్ చేయలేదని ఆవిడ చెప్తుంది. అది అలా వాళ్ళకి, మనకు కాదు అని చెప్తాడు. అంటే మీ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి అనమాట. ఎంజాయ్మెంట్ తనకి, బాధ మీకు, డబ్బు మీది, ఎంజాయ్మెంట్ తనది, సొమ్ము మీది, సోకు అతనిది, అలా చేసే పర్సన్ అనమాట. మీరు కూడా ఇప్పుడు తనలాగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఎంజాయ్మెంట్ చేస్తూ ఉన్నారా ఏంటి, అది ఆ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. తనకిప్పుడు తను మిమ్మల్ని ప్రతి క్షణం బాధ పెట్టిన మూమెంట్ అనేది గుర్తుకొస్తుంది. మిమ్మల్ని విపరీతంగా డబ్బు కోసం అయితే మిమ్మల్ని ఎంత హేళన చేశారో, మీకు స్టేటస్ తక్కువ ఉంటుందని, మీకు కల్చర్ తెలియదని, మీరు నా దాంట్లో ఎంత అని, తనేదో పెద్ద అంబానీలాగా, మీరేదో పెద్ద అడక తినే వాళ్ళలాగా ఫీల్ అవుతూ ఒక లెక్చర్ ఇచ్చే పర్సన్ కాదు. చాలా అబ్యూజ్ మాటలు అయితే అనే పర్సన్ అండి. కానీ అవన్నీ మీరు దాటుకుంటూ, అవమానాలని దాటుకుంటూ, తను పెట్టిన పెయిన్ అంతా భరించుకుంటూ, తను ఆల్రెడీ మిమ్మల్ని చావు ఎడ్జి వరకు కూడా తీసుకెళ్ళడం అయితే జరిగింది. తన వల్ల మీరు హాస్పిటల్స్ పాలు కూడా కావడం అయితే జరిగింది. కొందరైతే సూసైడ్ అటెంప్ట్ కూడా మీరైతే చేసుకున్న వాళ్ళు ఉన్నారండి తను పెట్టిన పెయిన్కి. ఇవన్నీ మీరు భరించుకున్నారు. ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ ఏమంటూ ఉన్నారంటే, తనకి బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదురయ్యే వరకు మళ్ళీ మీ వైపుగా ఆ పర్సన్ చూస్తూ ఉన్నారు. ఆ పర్సన్ జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. దేవుడిని వే వేడుకుంటూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్ అన్నీ మారాలి. నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన మాట వాస్తవమే, కానీ నాకు ఇప్పుడు అన్ని దిక్కులో కూడా హార్ట్ బ్రేక్ అనేది ఉంది. నా పర్సన్ వైపు నుంచి ఉంది, నాకు థర్డ్ పార్టీ నా వైపు నుంచి ఉంది, నాకు ఎక్కడ కూడా సంతోషం అనేది లేదు. నా ఫ్యామిలీలో కూడా నన్ను ఎవరు చక్కగా చూసుకోవడం లేదు. నేను మంచి ఫ్యామిలీని అయితే డిస్టర్బెన్స్ అనేది చేసుకున్నాను. నా పర్సన్ని నేను కావాలని రిజెక్ట్ చేశాను. వద్దు వద్దు అని తను నన్ను ఎంత చేజ్ చేసినా నేను వద్దు వద్దు అని చాలా ఈసడించుకొని వెళ్ళగొట్టాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తనని నేను ఒక స్టక్డ్ పొజిషన్లో పెట్టాను అనుకున్నాను, బట్ ఇప్పుడు తను నాలాగే నన్ను మొత్తం స్టడీ చేసేసింది కదా, నాలాగే తను ఎక్కడ ఎంటర్టైన్మెంట్ చేస్తుందో అని నేను భరించలేకపోతూ ఉన్నాను. ఆ ఊహ వస్తేనే నేను విపరీతమైన పెయిన్ అనేది నాకు అనిపిస్తూ ఉంది అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను గతంలో తనతోటి చాలా మాయమాటలు చెప్పి తనని ఏమార్చిన మాట వాస్తవమే, థర్డ్ పార్టీ కోసం వెంపర్లాడుకుంటా వెళ్ళిన మాట వాస్తవమే, అన్నీ నేను నిజాలు ఒప్పుకుంటున్నాను, నేను తగ్గుతాను, కానీ మళ్ళీ నేను అందరి ముందు నేను ఒప్పుకోను, లేదంటే నా పర్సనే నా లైఫ్లోకి రావాలి, వస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను, తగ్గడానికి నా ఈగో అడ్డం అనేది వస్తుంది, నేను ఎలా తగ్గుతాను చెప్పు అనేలాంటి పరిస్థితులలో అయితే ఉన్నారండి. తగ్గడానికి తగ్గుతున్నాడు మైండ్ వర్షన్లో, మైండ్లో అనుకుంటున్నారు, కానీ ప్రాక్టికల్గా మాత్రం తగ్గడంట. అంటే ఇతరుల ముందు పొగరుగా చాలా ఈగో, అంటే ఈ పర్సన్ ఏంటి ఇలా మారిపోయారా, వాళ్ళ పర్సన్ ఆ స్థితికి తీసుకొచ్చిందా, మార్చేశారు చూడండి అని అంటే అతనికి ఏంటంటే ఒక హాఫ్ మీసం అనేది కట్ చేసుకున్నలాగే ఇన్సల్ట్గా అనేది ఫీల్ అవుతారంట. అది ఆ పర్సన్ యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉన్నాను. ఎందుకంటే నేను తగ్గి నేను ఫెయిల్ అయిన విషయం అందరికీ తెలుసు. అదే నేను మళ్ళొకసారి రుజువు చేశాను అనుకో, నేను ప్రపంచంలో ఎవరి ముందైనా నేను తగ్గుతాను, కానీ నీ ముందు నేను తగ్గలేకపోతూ ఉన్నాను అని కూడా మళ్ళీ అంటూ ఉన్నారండి. చిత్ర విచిత్రమైన మెంటాలిటీ మీ పర్సన్ది. కానీ హండ్రెడ్ పర్సెంట్ తగ్గాల్సిందే. ఎందుకంటే తనకు మీరు ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తన థర్డ్ పార్టీకి ఎమోషన్స్ అనేటివి ఇచ్చుకుంటూ వెళ్ళారు. అంటే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకపోయినా లాసే జరుగుతుంది, ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకపోయినా నష్టమే జరుగుతుంది. ఇలా అన్నీ కూడా తను ఎదుర్కోవడము, లైఫ్లో తన యొక్క తన మైండ్ అనేది బ్యాలెన్స్గా లేకుండా లేకపోవడం వల్లనే పరిస్థితులు అన్నీ కూడా బ్యాలెన్స్ అనేటివి తప్పాయని మీ పర్సన్కి అయితే అర్థమైంది. కాబట్టి తను చేసిన తప్పు తనకు అర్థమైంది. తను మీకు ఎంత హా హార్ట్ బ్రేక్ అనేది చేశారో కూడా ఆ వ్యక్తికి అయితే ఇప్పుడు అర్థమవుతుంది. మీ జీవితాన్ని అయోమయ అంధకారమయం అయితే చేయడం అయితే జరిగిందండి. చాలా గర్వం అనేది ఉంటుంది, తనకి ఉంటుంది, తనకి తోడు ఇంకా తన ఫ్యామిలీని తెచ్చుకుంటారండి ఈ వ్యక్తి. తన ఫ్యామిలీ యొక్క పెద్దలు ఉంటారు కదా, తన ఫాదరే కానీ తన మదరే కానీ, ఇంకా తన యొక్క సిబ్లింగ్స్ని కూడా తెచ్చుకుంటారు. తన ఒక మంద, ఆ మందకు కూడా చాలా గర్వం అనేది ఉంటుంది. మీరు వాళ్ళకి ఒక సర్వెంట్ లాగా వర్క్ చేసుకుంటూ ఉంటే ఇతనికి ఆనందం అన్నమాట. ఇతనికి ఇండిపెండెన్స్ అనేది లేదు. అంటే నా లైఫ్, నా ఫ్యామిలీ, నా జీవితం అనేలాగైతే ఈ వ్యక్తి అయితే ఉండే పర్సన్ కాదు. ఇతను ఇతని జీవితాన్ని తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడతారు. వాళ్ళు ఎలా చెప్తే ఈ పర్సన్ అలా వింటారు. అంటే లేవరా బ్రహ్మ అంటే లేస్తాడు, కూర్చోరా బ్రహ్మ అంటే కూర్చుంటాడు అనమాట. అలాంటి పరిస్థితి, అలాంటి వ్యక్తి అనమాట. పరమానందయ్య గారి శిష్యులల్లా మీ యొక్క పర్సన్ కూడా ఒక వ్యక్తి అండి. తను పరమానందయ్య గారి శిష్యులు అయితే చాలా తెలివివంతులు, చాలా వివేకవంతులు. మీ పర్సన్ కూడా చాలా వివేకవంతులండి. అందువల్లనే మీకు ఇలాంటి పెయిన్, మీరు ఇలాంటి కర్మ సిచ్యువేషన్ అనేది అనుభవించడం అయితే జరుగుతుంది. తనకి జ్ఞానోదయం అనేది అవుతే మీరు ఈ పెయిన్ అనేది అనుభవించరు. ఎందుకంటే తనకు తెలియదు, తెలిసినా చెప్పినా అర్థం చేసుకోరు. నువ్వెంత నా దాంట్లో చెప్తున్నావు అంటారు. ప్రాక్టికల్గా అర్థమైతే కానీ అప్పటి వరకు జీవితం మొత్తం కోల్పోతారు. మళ్ళీ ఎప్పుడో వస్తారు. అంటే తను ఇప్పుడు తను తన లైఫ్లో మిమ్మల్ని ఉండనివ్వరు, మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేయరు. అలాంటి వ్యక్తి అనమాట. ఇప్పుడు కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గాల్సిన పరిస్థితి వస్తుంది, తగ్గుతారు. అదేంటంటే యూనివర్స్ వారికి అయితే బుద్ధి అయితే చెప్తూ ఉంది. వారు ఏవైతే ఏ హంగులు ఏ పొంగులు అయితే చూసి వెళ్ళడం అయితే జరిగిందో అవన్నీ కూడా డౌన్ తీసుకురావడం, ఈ పర్సన్కి పైన వాళ్ళకి కూడా ఈసడించుకునే స్వభావం కలిగించడం యూనివర్స్. మీ వ్యక్తిని చూస్తే థర్డ్ పార్టీస్ కూడా ఇప్పుడు ఏ అది అసహించుకుంటూ ఉన్నారనమాట. అతని యొక్క ఫిజిక్లో చేంజెస్ రావడము, లేదంటే ఇతర వ్యక్తులు ఈ వ్యక్తికి మీరు అంటే మీరు థర్డ్ పార్టీకి ఎఫైర్స్ ఉన్నాయని మీరు చెప్పడం వల్ల మీ వ్యక్తి అంత బాగోలేకపోవచ్చు మేబీ.
వాళ్ళ వ్యక్తి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది, మరి మీరు ఎలా అతన్ని రాణిస్తూ ఉన్నారు, మరి ఇతనికి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి, మరి మీకు ఏమైనా డిసీజెస్ వస్తాయి మరి ఏంటి అనేసి ఇలాంటివన్నీ కూడా తన చుట్టూ వెనకాల ఒక సినిమా అనేది నడుస్తుందన్నమాట. బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది చాలా జరుగుతుంది. ఇవన్నీ తన దాకా తెలిసినప్పుడు చాలా పెయిన్ అయితే మీ పర్సన్ అనుభవిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎలా చేయాలి, మళ్ళీ నా పర్సన్ని నా లైఫ్లోకి తీసుకురాచుకోవాలి అనే థాట్ తన మైండ్లో అయితే ఉందండి. అందుకే మళ్ళీ మీ పర్సన్ మీకైతే రీయూనియన్ ప్రపోజల్ అయితే పెట్టకనే పెడుతూ ఉన్నారు. అది తన యొక్క మొబైల్ నెంబర్ బ్లాక్ చేయడమా, లేదంటే మీరు మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఇతరులను అడగడం, మీకు మీ గురించి తెలుసుకున్నట్టు లేదా మీ గురించి అడిగినట్టుగా కూడా మీకు ఆ వార్తలు అనేటివి అయితే తెలుస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ మీతోటైతే రీయూనియన్ అయితే అవుతారు. తను ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడో అక్కడైతే ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ అయితే అన్ని విధాలుగా సర్వం కోల్పోయిన పర్సన్ లాగా ఉంటూ ఉన్నారు. ఒక విధవ స్త్రీలాగా అయితే మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారండి. ఆడవారైనా మగవారైనా అంటే మీరు లేని జీవితం అనేది అంత లోటుగా అయితే ఉంది. సెలబ్రేషన్కి వెళ్ళాలన్నా చీప్గానే, లేదంటే ఒక నలుగురితోటి గ్యాదరింగ్ అయ్యి వాళ్ళతోటి సెలబ్రేషన్ కొలాబరేట్ అయినప్పుడు కూడా ఏదో ఒక ప్రశ్నలు రావడం, అక్కడ మీ పర్సన్ గురించి మాట్లాడడం, వాళ్ళందరూ కూడా ఇతన్ని హేళన చేయడం, ఇవన్నీ కూడా తను ఎదుర్కొంటూ ఉన్నారనమాట. ఆ వ్యక్తికి అర్థమవుతుంది, ఏంటి నన్ను ఇలా చేస్తున్నారు, దీనికి సొల్యూషన్ ఏంటి, నేను నా పర్సన్ వదిలేయడమేనా అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ అయితే ఒక కామెడీ పీస్ కావడం అయితే జరిగింది. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ తగ్గను అని మైండ్లో అనుకు అంటే తగ్గుతూ ఉన్నారు. నేను ప్రాక్టికల్గా తగ్గలేను అని అనుకుంటున్నారు, కానీ ప్రాక్టికల్గా కూడా తగ్గి మీ దాకా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బీ హ్యాపీ అండి. అంత గర్విష్టి పర్సన్ పొగరుబోతును కూడా మీరైతే మీ యొక్క బిహేవియర్ తోటి మీ ఓపికతోటి మీరు మార్చడం అయితే జరిగింది. తను ప్లానింగ్స్ అయితే చాలా ఉన్నాయండి తనకి లైఫ్ పైన ఎక్స్పెక్టేషన్స్. మీ పర్సన్ మీరు రీయూనియన్ అయిన తర్వాత మీ లైఫ్ అయితే చాలా బాగా అయితే ఉండబోతుంది. ఇది ఎక్కువగా ఎవరెవరికి రెజనేట్ అవుతుంది, ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. మిథున రాశి అండి. మిథున రాశి, మీన రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, సింహరాశి, మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తనతోటి ఎన్ని వారాలలో తెలుస్తుంది న్యూస్, లేదా ఏ మంత్లో తెలుస్తుందో చూద్దాం. త్రీ వీక్స్ అండి. May, December, November, July, June ఇవి అయితే రావడం అయితే జరిగిందండి. మీకు లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏ ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువగా రెజనేట్ అవుతుందనేసి.
Q letter అండి, O letter, F letter, S letter, V letter, G letter, M letter, H letter, R letter, I letter, J letter. Date of birth wise చూసినట్లయితే ఏమేమి వస్తాయో చూద్దామండి. ఎయిటీన్ అండి, eighteen, six, twelve, twenty nine, eight, five, one, twenty four, twenty five, two, twenty, sixteen, twenty two. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన మీరైతే ఫోకస్ పెట్టడం లేదని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టండి. ఆటోమేటిక్గా మీరు హెల్తీగా ఉంటే అన్ని సిచ్యువేషన్స్ అనేటివి అవే చేంజ్ అవుతాయండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అనేటివి రాబోతున్నాయి. అవి కూడా చాలా సంతోషకరంగా అయితే ఉంటాయండి. మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. రిమైన్ పాజిటివ్ అంటే మీరు అనుకుంటారు కదా, ఇక మా లైఫ్లో ఏం మిగిలింది, అంత నెగిటివిటీ జరుగుతుంది, ఎప్పుడు ఇవే పరిస్థితులు, గందరగోళకరమైన సిచ్యువేషన్స్, ఆర్థికంగా అది హెల్త్ పరంగా ఇవే ప్రాబ్లమ్స్, ఆ వ్యక్తి అలా చేస్తున్నారు, ఇవన్నీ అనుకుంటారు కదా. వీటన్నింటిలో కూడా మీకైతే పరిస్థితులలో మార్పు అనేది వస్తుంది. ఫర్గివ్నెస్, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను, వ్యక్తులని అన్నిటిని కూడా మీరు క్షమించి వదిలే వదిలేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. అప్పుడే మీ సిచ్యువేషన్లో మార్పు అనేది కూడా వస్తుందని చెప్తుందండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి. మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్తూ ఉన్నారు. కొన్ని సందర్భాలలో స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళడం వల్ల నో యూజ్ అండి. డైరెక్షన్ అనేది మార్చి వెళ్తేనే పనులు అనేటివి అవుతాయి. ఒక వ్యక్తికి ఒక వ్యక్తి ఎలా శత్రువు అవుతారు, వారు చెప్పే విధానం లే అదే ఎవరు చెప్పినా అదే ఉంటుందండి. కానీ వాళ్ళు అర్థం చేసుకునే విధానంలో తప్పు అనేది ఉంటుంది. దానివల్ల పనులు అనేటివి బ్యాక్ స్టెప్ వెనక్కి జరగడం, మనుషులు కొందరు నచ్చకపోవడం వల్ల వాళ్ళ వ్యక్తులు కావాలనే ఇంటెన్షన్ తోటి కూడా ఆ పనులు అయితే వెనక్కి నెట్టేస్తారు. కాబట్టి మీరు ఆ పనులను ముందుకు వెళ్ళాలంటే మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి. అప్పుడే మీ పనులు అవుతాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి.
The situation will improve. Me situations అన్నీ కూడా మారబోతూ ఉన్నాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.